స్కూల్ పోతున్నావు, College పోతున్నావు?
Continue.
సెకండ్ సెకండ్ అయింది.
సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
ఏ సబ్జెక్టు?
బైపీసీ.
నెక్స్ట్ ఏం చేయాలని?
Physiotherapy course.
విజేతరు పెట్టావు అప్లికేషన్?
పెట్టినాం సార్, ఇక్కడ అక్కడ తిరుపతి పెట్టినాం సార్.
తిరుపతి వెళ్ళి
తిరుపతి వచ్చిందా? సీట్ వచ్చిందా?
రాలేదు సార్, సీట్ రాలేదు సార్.
పేమెంట్ కట్టు.
పేమెంట్ సీట్ కోసం వేస్తావా?
సీట్ నువ్వు ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి లేదు సార్.
ఇద్దరు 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 ఆడబిడ్డలా?
ఈ పాప చెల్లెలు, ఈ పాప బిడ్డ సార్.
ఓ
ఇద్దరు అవతల చూడండి సార్. అవతల అవతల అవతల
ఇరండి, ఇట్రామ్మా, ఇట్రండి ఇద్దరు. బాగా చదువుకోమ్మా.
సార్.
ఓకే అమ్మా.
ఒక ఒక నిమిషం.
నువ్వేం చదువుతావమ్మా?
Eighth standard.
ఇట్రా.
సార్ ఇక్కడ చూడండి.
ఓకే అమ్మా, good good luck.
Thank you.
Thank you అమ్మా.
Road వెళ్ళేస్తాను సార్, స్కూల్ పోతున్నారు పిల్లలు.
నేను వర్కౌట్ చేస్తాను. నమస్కారం అమ్మా. రెండో ఇల్లా?
సార్ సాంబశివారెడ్డి గారు ఊరి పెద్ద.
ఏం చదువుతున్నారు? బాగున్నారా? పిల్లలు అయిపోయింది చూసి ఇట్రా. నమస్కారం. నమస్కారం అండి, బాగున్నారా? ఏంటయ్యా ఎట్రా? మా దగ్గర తీసుకోవాలి. నమస్కారం అమ్మా, రండి.
పెద్దాయన,
ఇవన్నీ ఫార్మాలిటీస్ వద్దులేండి, మీరు రండి.
మీరు పెద్దాయన, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, రండి ఇక్కడ కూర్చోండి.
రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు కూర్చోండి.
నేను
సంసరండి.
నేనుంటా నేనుంటా
వాళ్ళ వాళ్ళు ఉంటారులేమ్మా, కూర్చోండి, మీరు కూర్చోండి,
లక్ష్మి అందరూ కూర్చోండి మా ఫ్యామిలీ అందరూ కూర్చో కూర్చో అట్లా నిలబడి శేఖర్ కూర్చోమని అట్లా కూర్చో.
కూర్చోండి.
ఏమో వాళ్ళు వాళ్ళు కూర్చుంటారు.
కూర్చోంటే కూర్చోమ్మా. లేమా, కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. పెద్దలు కూర్చో, పెద్దలు కూర్చో.
దానికి పెట్టు.
కూర్చోండి, వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. నువ్వేంటమ్మా నువ్వు? అబ్బాయి కూర్చో కూర్చో. ఇద్దరు పిల్లలా?
ఇద్దరు కొడుకులు సార్.
మీ ఇద్దరున్నా?
అవును సార్.
ఇట్రామ్మా, ఇట్రా, ఈ పక్కరా, అట్రా.
నువ్వు Pattikonda లో ఉంటావు కదా.
నువ్వు కాశీనాథ్
సార్
కాశీనాథ్.
నారాయణ స్కూల్లో పనిచేస్తావా? ఎక్కడా?
గుంతకల్ సార్.
గుంతకల్లో పనిచేస్తావు. ఏం అడ్మిన్గా పనిచేస్తావా?
అవును సార్.
శేఖర్, నువ్వే ఎక్కడ పనిచేస్తావు?
గ్రామీణ బ్యాంక్లో సార్, బిజినెస్ కరస్పాండెంట్.
గ్రామీణ బ్యాంకులో పనిచేస్తావు. కూతురు వచ్చి లేదు, అక్కడ ఉంది, గుంతకల్లో ఉంది.
గుంట బొమ్మలపల్లిలో ఉంది
మీ మిస్సెస్ వచ్చారమ్మా, భార్య.
భార్య.
నువ్వు పోయిన సంవత్సరం వ్యవసాయం చేసావా?
వ్యవసాయం చేసింది.
ఏంటి, ఎంత సంపాదిస్తున్నావు వ్యవసాయంలో?
ఏం వ్యవసాయం ఏం లేదు సార్, అంతే పెట్టుబడికి చాలుకొస్తుంది. ఏం మందు ముట్లు పెరిమే, కూలోళ్ళు లేబర్స్ కూడా పెరిమే, రెండు వందలు మూడు వందలు అడుగుతారు ఒక మనిషికి. పెట్టుబడికి చాలుకొస్తుంది.
ఇప్పుడు నీకు పింఛన్ ఇచ్చాం నీకు.
ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిది నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా నాలుగు వేలు ఇచ్చినారు.
ఇప్పుడు నాలుగు వేలు చేశాం.
నా భార్యకి అభయస్తం వస్తుంది, ఐదు వందలు ఐదు వందలు వస్తుంది.
అభయస్తాలు ఐదు వందల రూపాయలు వస్తుంది. ఓకే, నాలుగు వేల ఐదు వందలతో ఇది చేస్తున్నారు.
మా జీవనం
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సరే, ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్ ఇక్కడ. ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం
సవనీళ్ళు సార్,
పొలం పాడైపోతుంది,
పాడైపోతుంది,
ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఈ ప్రదేశంలో. అందుకోసం హంద్రీనీవా పైన
ఉప్పులు పడుతున్నాయి,
డిపెండ్ అయింది.
డిపెండెన్సీ సార్ మాది.
సార్ హంద్రీనీవా ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది సార్ ఇక్కడ నుంచి. Handrineeva one point five kilometres ఉంటుంది, కాకపోతే అప్పులో ఉంది సార్, అంటే మనకు గ్రావిటీ లేదు, to go by lift.
గ్రావిటీ
So అక్కడ నుంచి సార్ ఇప్పుడు మనం ఎస్టిమేట్ వేస్తున్నాం సార్, అది ఫోర్ ఫైవ్ క్రోర్స్ వస్తాయి సార్. ఫోర్ ఫైవ్ క్రోర్స్ పెట్టి ఒక చిన్న చెక్ డ్యామ్ పంప్ హౌస్ లాగా పెట్టుకొని చేస్తే ఒక పదివేల ఎకరాల దాకా మనం ఇవ్వచ్చు సార్ వాటర్. ఈ ఒక్క విలేజ్ మూడు వేలు ఉంది సార్. సో మిగతా విలేజ్ కూడా మనం ఇవ్వచ్చు.
అంటే నీళ్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తేవాలి?
హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ పోతుంది సార్,
అక్కడి నుంచి తేవాలి. అక్కడ కిందికి పోయేది మళ్ళీ దాని రిజర్వాయర్ ఎట్టు పోయే సీజన్లో ఇవ్వగలుగుతాం అంతే కదా.
అంతే సార్. అంటే సీజన్లోనే మనం లిఫ్ట్ చేసి పంప్ హౌస్ చిన్న పాండ్ పెట్టుకోండి సార్, పాండ్ లాగా వేసేసుకుని అట్లీస్ట్ ఈ విలేజ్ దాకా మనం ఇవ్వచ్చు సార్.
ఒక సీజన్ కంటే ఎక్కువ ఇవ్వలేరు కదా వాటర్.
అది కూడా మన దాంట్లో పెట్టాం సార్, సస్టైనబుల్ దాంట్లో.
వర్కౌట్ చేయండి, మాట్లాడండి. బోర్ లాభం లేదు అప్పుడు.
లాభం లేదు సార్.
బోర్.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఇల్లు ఒకరికి ఇల్లు
ఇంటి జాగా ఉందా?
లేదు.
జాగా ఉందా?
జాగ లేదు సార్.
ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
జాగా లేదు సార్ ఊర్లో.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్ మనము. బీసీ ఎస్సీలో ఇరవై ఐదు మందికి ల్యాండ్ కావాలి సార్ ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే నూట నలభై మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
ముప్పై రె ముప్పై రెండు మందికి ఎస్సీలకు ఇచ్చినాము, ఐదు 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 సెంట్ల మాదిరి. అరవై నాలుగు
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే Families divide అయిన తర్వాత.
నలభై మంది ఉన్నారు ల్యాండ్ కావాలి sir.
కాదు కాదు ఎంతమంది ఉంటారు మొత్తం?
Forty members forty members house site requirement ఉంది సార్.
ఓకే, నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే మనం చేయవచ్చు.
చేసేయండి.
నేను అనుకుంటాను.
చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్.
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్. అదే క్రితం కాలం నుండి నీళ్ళు తెప్పించారు మా
అదే
మాకు ఇరిగేషన్ ఏదన్నా వస్తేనే కొంచెం సార్.
అందరి
అంటే ఇక్కడ ఓసూరు ఒక సార్ చెప్పినట్టు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లో పోతాయి నీళ్లు, ఉపయోగపడుతుంది సార్.
ఆ నీళ్లు వస్తే కొంచెం ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది.
రైతాంగం కొంచెం పని దొరుకుతుంది.
ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నాను నారాయణ?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు సార్.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాను.
అంటే ఐదు వేలు ఎక్స్పెండిచర్.
నీకెంత వస్తుంది?
నాకు ఫోర్టీన్
ఫోర్టీన్. గ్రామీణ బ్యాంకులో ఏంగా పనిచేస్తున్నావు నువ్వు?
Business correspondence
business correspondent పనిచేస్తున్నావు. చూద్దాం. ఏం చదువుతున్నామా?
Seventh sir.
Seventh class. ఎక్కడా?
Guntakal.
బాగా చదువుకుంటున్నావా?
నాకు
ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
పవన్ కళ్యాణ్ సార్.
ఎట్రా
పవన్ కళ్యాణ్ సార్.
చాలా అల్లరి సార్ పిల్లోడు. రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
సెలెక్ట్ సెలెక్ట్ చేయలేదు సార్.
ఎట్రా కూర్చో.
Coincidence coincidence coincidence.
Pawan, నమస్తే చెప్పు.
నమస్తే సార్.
సార్ సార్ నమస్తే చెప్పినా.
గుడ్.
అన్న గుడ్ మార్నింగ్ పెట్టాను సార్. గుడ్ మార్నింగ్ పెట్ట అన్న, గుడ్ మార్నింగ్ పెట్టానా?
నమస్తే. Good morning.
ఇట్లా ఇట్లా పట్టుకోరా,
భయపడుతున్నా
గుడ్ మార్నింగ్ రా.
అందరినీ చూస్తున్నాడు.
భయపడుతున్నారు సార్.
రోడ్డు పైన మోటార్ సైకిల్
నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? Fifth class. నువ్వు సెవెంతా? నువ్వు సెవెంత్.
ఇవి నా అబ్బాయి,
మీ ఇద్దరు, వాడు మీ అబ్బాయి, వీడు మీ అబ్బాయిలు.
ఇద్దరు నా అబ్బాయిలు. మా అమ్మాయి ఉంది, కూతురు ఉంది సార్, అమ్మాయి చదువు ఎగ్జామ్ ఉంది, అందుకని పాప రాలేదు.
ఆయనకి కూతురు బెంగళూరు ఈ హైదరాబాద్లో చదువుతుంది.
ఓకే
పాప ఎగ్జామ్
ఓకే మా గుడ్. మీ ఇద్దరు సెటిల్ అయ్యారు కొంచెం.
కొంచెం
పర్వాలేదు సార్.
ఇంకా.
గాలి కావాలా సార్?
సార్.
అబ్బా.